స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రయత్నించడం మానొద్దు అనే ఆలోచనను మీ అందరితో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థనా మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవదవ వచనము. ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయును. స్నేహితులారా, మన జీవితంలో ఏదో ఒక కార్యాన్ని సాధించాలని లేదా మనము నిర్ణయించుకున్నటువంటి గమ్యమును లక్ష్యమును చేరుకోవాలని ప్రయత్నములను ప్రారంభించేటటువంటి వారంగా ఉంటాం. అందరము కార్యాన్ని మొదలు పెట్టడానికి, ప్రయత్నములను మొదలు పెట్టడానికి చాలా ఆసక్తితో మొదలు పెట్టేటటువంటి వారంగా ఉంటాం. మనం ప్రారంభించినటువంటి ఎన్నో ప్రయత్నాలలో, ఎన్నో కార్యాలలో అవి ముగించబడకుండానే మధ్యలోనే ఆపివేసేటటువంటి వారంగా ఉంటాం. కొంతమంది ఈ ప్రయత్నము మొదలు పెడితే అడ్డంకులు కలుగుతాయేమో, సమస్యలు కలుగుతాయేమో అని ముందే ఊహించుకొని, ముందే కష్టం వస్తుందని, ముందే నష్టం వస్తుందని వారు ఊహించుకొని అసలు ఆ ప్రయత్నాన్ని ప్రారంభించకుండానే భయపడుతూ ఉండేటటువంటి వారుగా ఉంటారు. అదే రీతిగా కొంతమంది ధైర్యాన్ని చేసి వారి ప్రయత్నములను ప్రారంభించేటటువంటి వారుగా ఉంటారు. అయితే ఆ ప్రయత్నములో ఏదైనా కష్టం కలిగినప్పుడు కానీ, నష్టం కలిగినప్పుడు కానీ ఎదురయ్యే దెబ్బలు, ఎదురు దెబ్బలు తగలగానే ఆ ప్రయత్నాన్ని విడిచిపెట్టేటటువంటి వారుగా, వెనుదిరిగేటటువంటి వారుగా ఉంటారు. స్నేహితులారా, ఈ ఎదురయ్యే సవాళ్ళను బట్టి నీ గమ్యము చేరుకోవాలనే ప్రయత్నాన్ని నీవు కూడా విడిచిపెట్టేటటువంటి వాడవుగా, నీ ప్రయత్నాన్ని వదిలివేసి వెనుకడుగు వేసేటటువంటి వాడవుగా నీవు ఉన్నావా? నెహెమ్యా జీవితాన్ని మనము గమనించినప్పుడు ఆయన ఒక దర్శనాన్ని, ఒక ప్రయత్నాన్ని తన జీవితంలో కలిగి ఉన్నాడు. అదేమిటనంటే యెరూషలేము యొక్క ప్రాకారములను కట్టించాలి. పతనమైపోయిన వికారముగా మారి దేవుని పరిశుద్ధ నామమునకు ఇబ్బందిగా, మహిమ లేనటువంటిదిగా ఉన్నటువంటి ఆ ప్రాకారములను ఎంతో గొప్పగా కట్టించి తిరిగి దేవునికి మహిమ చెల్లించాలని తాను ప్రయత్నించేటటువంటి వాడుగా ఉండినాడు. చూడండి స్నేహితులారా, అతని ప్రయత్నము చేయడానికి ఏ ఒక్క పరిస్థితి కూడా అనుకూలంగా లేదండి. ఆ కార్యము జరిగించాలనంటే విస్తారమైన డబ్బు కావాలి, కానీ తన చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. అలాగుననే రాజు నుండి పర్మిషన్ కావాలి, రాజు ఆయనకు సెలవు ఇవ్వాలి, రాజు ఆ పని కొరకు అనుమతించాలి. అసలు అన్య జాతికి సంబంధించినటువంటి రాజు అంగీకరిస్తాడా, పర్మిషన్ ఇస్తాడా, ఇవ్వడా అనేది గ్యారంటీ లేదు. అలాంటి తరుణంలో సరే ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు తన సొంత జనాంగము, తన రక్త సంబంధికులైన యూదులు తన పక్షాన నిలువబడి తనను ప్రోత్సాహపరుస్తారా, ఆ కార్యం కొరకు తనకు సహకరించేవారుగా, సలహాలనిచ్చేవారుగా, తన వెంబడి ఈ కార్యంలో ముందుకు నడిచేటటువంటి వారుగా ఉంటారా అని అంటే యూదా జనాంగం అంతా, యూదా మతానికి సంబంధించిన అధికారులంతా నెహెమ్యా గారిని వ్యతిరేకించేటటువంటి వారుగా, దూషించేటటువంటి వారిగా, ఆయన పనికి ప్రతి క్షణము అడ్డంకులను కలుగజేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఆ లోకల్లో ఎవరైతే లీడర్స్గా, లోకల్లో ఎవరైతే నాయకులుగా ఉన్నారో అసలు నెహెమ్యా గారు ఆ పనిని ప్రారంభించడము వారికి ఇష్టం లేదు.
చూడండి, అడుగడుగున అవాంతరాలే, అడుగడుగున ఎదురు దెబ్బలే, అడుగడుగున వ్యతిరేకతలే, ఆ అడుగడుగున ఇది చేయకూడదు, నువ్వు విడిచిపెట్టు, నీ వల్ల కాదు, దీని జోలికి నువ్వు రాకూడదు అని అతన్ని డిస్కరేజ్ చేయగలిగినటువంటి మనుషులే. అయినప్పటికీ కూడా నెహెమ్యా గారు గట్టిగా ప్రయత్నమును కొనసాగించి, వద్దంటున్నారన్నా తాను ప్రయత్నాన్ని విడిచిపెట్టలేదు. దాడి చేస్తూ ఉన్నాము అన్నా కూడా, దాడి చేస్తాం నీ మీద అన్నా కూడా ఆయన ప్రయత్నాన్ని విడిచిపెట్టలేదు. సొంత జనాంగం యొక్క మద్దతు దొరకడం లేదు, నా సొంత వాళ్ళకే ఇష్టం లేదు కదా అని పరిస్థితులు తలెత్తినా కూడా తన ప్రయత్నాన్ని విడిచిపెట్టలేదు. అక్కడక్కడ సమస్యలు, అక్కడక్కడ తగాదాలు, అక్కడక్కడ వేదనలు, అక్కడక్కడ హింసాయుతమైన పరిస్థితులు చెలరేగినా కూడా తన ప్రయత్నాన్ని ఆయన మాని వేయలేడు. స్నేహితులారా, ఒక అడవిలో ఉన్నటువంటి పులి వేటాడాలని ప్రయత్నం చేసింది అనుకోండి. ఆ వేట అనేది తనకు ఒక్కసారి దొరకలేదు, రెండు సార్లు తను సక్సెస్ కాలేదు, మూడు సార్లు తను సక్సెస్ కాలేదు. అది నాలుగోసారి వేటాడడం మానేస్తుందా అండి? ఒకసారి సక్సెస్ కాలేకపోయినా, రెండోసారి సక్సెస్ కాలేకపోయినా, మూడోసారి సక్సెస్ కాలేకపోయినా ఇంకా వేటాడడం అవసరమా అని తను వేటాడడం మానేస్తుందా? తన ప్రయత్నాన్ని మానేస్తుందా? అంటే ఇక్కడ ఒక సంగతి మనం గమనించాలా. పులికి వేటాడడం మాత్రమే తెలుసు, ప్రయత్నించడం మాత్రమే తెలుసు, దాన్ని మానుకోవడం అనేది దానికి తెలియదు, దాన్ని విడిచిపెట్టడం అనేది దానికి తెలియదు. ప్రయత్నాన్ని కొనసాగించడమే వేటాడే పులికి తెలుసు, కానీ దాన్ని మానివేయడం అనేది ఆ వేటాడే ప్రయత్నించే పులికి తెలియదు. ఈ దినాన కూడా వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు, వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు, డబ్బు లేదు, నా సొంత వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు చాలా విరోధమైన స్వభావం కలిగినటువంటి వారు అని నీ కష్టాన్ని నష్టాన్ని అంచనా వేసి నీ జీవిత గమ్యాన్ని, నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నాన్ని విడిచిపెట్టేటటువంటి వాడవుగా ఉన్నావా? నెహెమ్యా వలె ఎన్ని కష్టాలైనా ఆ ప్రయత్నం కొరకు ముందడుగు వేసేటటువంటి వాడవుగా ఉన్నావా? నెహ నెహెమ్యా గారికి ఉన్న ధైర్యం ఏంటంటే, నా ప్రయత్నాన్ని దేవుడు సఫలపరుస్తాడు. నిజమే, వ్యక్తులు, పరిస్థితులు, డబ్బు, ఆరోగ్యము, శరీర బలము, వాతావరణం ప్రతికూలంగా ఉండొచ్చు, కానీ జీవం గల దేవుడు ఈ ప్రయత్నం కొరకు అనుకూలంగా ఉన్నాడు అని ఆయన ముందుకు సాగినాడు. మన ప్రయత్నాలలో కూడా ఆ రకమైన ఆలోచన కలిగి ముందుకు సాగాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మహోన్నతుడవు, జీవాధిపతివి, మా ప్రయత్నములను ఆశీర్వదించి కార్యరూపం దాల్చి మా గమ్యాన్ని, లక్ష్యాన్ని చేరుకోవడానికి మమ్మల్ని నడిపించే దేవుడవు, బలపరిచే దేవుడవు, విజయాన్ని అందించేటటువంటి రక్షకుడవు. నిజమే, మాలో చాలామంది మీ కష్టాలున్నవని, బాధలున్నవని, వ్యతిరేకతలున్నవని, పేదతనం ఉందని, అనానుకూల పరిస్థితులు ఉన్నవని, మా గమ్యము చేరకుండానే మా ప్రయత్నములను మానివేసి వెనుకడుగు వేసేటటువంటి వారంగా ఉన్నాం. అయితే ఏ బిడ్డ తన ప్రయత్నం కొరకు నిరీక్షిస్తూ ఉన్నాడో ఆ బిడ్డను ధైర్యపరిచి బలపరిచే రక్షకుడవుగా నీవు ఉన్నావు. నిజమే, ఏ ఏ బిడ్డ ఈ లోకంలో తమ గమ్యముల కొరకు, తమ జీవితంలో ఉన్న కష్టాలలో నుండి, బాధలలో నుండి, కొరతలలో నుండి, ఆధ్యాత్మిక బంధకాలలో నుండి బయటకు రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మీ సేవ పరిచర్యల కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మంచి స్థితిలో ఉండాలని, మంచి కార్యములను జరిగించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో, వారిని ఆదరించి వారి ప్రయత్నముల యందు మీ నడిపింపు అనుగ్రహించి విజయ తీరాలకు వారిని తేర్చు చేర్చుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.